ఈ కాలం పిల్లలతో చాలా కష్టం అబ్బా. నిజంగా మా టైంలో మాత్రం ఏది పెడితే అది తినేవాళ్ళం. ఈ కాలం పిల్లలు వాళ్ళు చెప్పిందే చేయాలా, లేదంటే కింద పడి బొర్లి ఏడుస్తూ ఉంటారు. నా బిడ్డ కూడా సేమ్ ఇలాగే తయారైంది. దానికి sandwich తినాలని తెగ కోరికలు అయిపోయాయి. అది ఇంట్లోనే చేయాలంట, నేనే చేయాలంట. చూసారా ఎన్ని కండిషన్స్ పెట్టిందో నా బిడ్డ నాకు. 1 వీక్ నుంచి మొత్తుకుంటుంది. మొన్న డీమార్ట్కి వెళ్ళి అయితే అన్ని కావాల్సినవి అన్నీ తెచ్చుకున్నా. నేను మర్చిపోయాను, అది మాత్రం మర్చిపోలేదు. మమ్మీ sandwich మర్చిపోయావా, చేస్తావా లేదా అని అల్లరి మామూలుగా లేదు. ఇంకా సర్లే అని మొత్తానికైతే ట్రై చేస్తున్నా. నిజంగా చెప్తున్నా, అది అడగడం ఏమో కానీ నా టెన్షన్ మాత్రం మామూలుగా లేదు. ఎలా వస్తుందో ఏందో అని చాలా టెన్షన్ అయితే పడుతున్నా. మొత్తానికి మాత్రం ఫైనల్గా నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా పిల్లల సంతోషం మామూలుగా లేదు. నిజంగా వాళ్ళు అడిగింది చేసి పెడితే వాళ్ళ సంతోషానికి అవధులే లేవు. నా కొడుకు మమ్మీ sandwich super super అనుకుంటూ మహా సంతోషపడుతున్నారు. నిజంగా చెప్తున్నా, వాళ్ళ సంతోషం కంటే ఎక్కువ నా ఫ్రెండ్స్ నాకు కాదు కదా. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.